బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ congress లో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జగ్గారెడ్డి స్ఫూర్తితో స్వతంత్ర సమరయోధుల ఆశయాల కోసం congress లో చేరినట్టు చెప్పారు. న్యూఢిల్లీలోని జాతీయ congress పార్టీ కార్యాలయంలో congress పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఓఎస్డీకి చెందిన ఆయన ఒక వినతి పత్రం సమర్పించారు.
కృషి చేస్తూ వారి యొక్క ఆశయాలను నెరవేర్చడం కోసం స్వాతంత్ర సమరయోధుడు కోవూరు మొగలయ్య గౌడ్ మెమోరియల్ ట్రస్ట్ నూట ఎనిమిది కోట్ల రూపాయలతోనే సదాశివపేట సంగారెడ్డి జిల్లాలో నిర్మాణం జరుగుతుంది. అక్కడ అన్ని దేశభక్తి భావంతో కూడినటువంటి మరి సంస్కృతి బద్ధంగా రాష్ట్రానికి ఒక రక్షణ కవచంలా ఉండేలా స్వాతంత్ర సమరయోధుల యొక్క ఆశయాలను నెరవేరుస్తూ మనం ముందు కొనసాగుతున్నాం. మరి అందుకు మన రాహుల్ గాంధీ, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఎప్పుడూ భద్రత కోరే విధంగా, తెలంగాణ ప్రజలకు రక్షణ కలిగించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తారని వారికి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మల్లికార్జున్ ఖార్గే గారికి మా జగ్గారెడ్డి గారి తరపున, అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు గారి తరపున, మధు యాష్కి గారి తరపున, సీఎం revanth reddy గారి తరపున మేము ఈ యొక్క లెటర్ని ఇవ్వాలని విజ్ఞప్తి చేసుకొని ఈరోజు సమర్పించాము. మరి ఇందుకు కలిసికట్టుగా అందరం కలిసి పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ దేశంలో ఆదర్శ రాష్ట్రంగా ఉంచే విధంగా ముందుకెళ్దామని చెప్పేసి సవినయంగా ఈరోజు congress పార్టీ నేషనల్ పార్టీ నుండి విజ్ఞప్తి చేస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు తెలియజేస్తున్నాను. జై భారత్ మాతా, జై congress పార్టీ.